Welcome students, welcome to ManabadiVideos. JEE Mains answer key మళ్ళీ మారటం జరిగింది. సో ఇది ఎందుకంటే కీలో తప్పేం లేదు, కానీ చూసే పద్ధతిలో చాలా తప్పులు వస్తున్నాయి. దీని ద్వారా స్టూడెంట్స్ అందరికీ కూడా నెగిటివ్ మార్కింగ్లోకి వెళ్ళిపోతున్నారు. సో ఇది గమనించిన జేఈ మెయిన్స్ బోర్డు ఏం చేసిందంటే ఆ ప్యాటర్న్ చూపించే ప్యాటర్న్ ఏదైతే ఉందో అది చేంజ్ చేసింది. ఫర్ ఎగ్జాంపుల్ నిన్న వీడియో నాది చూస్తే మీరు ఇదే ప్యాటర్న్ నేను చూపించాను, డాష్ బోర్డ్ చూపించాను, ఒక స్టూడెంట్ లాగిన్ అయ్యి. సో ఈ ప్యాటర్న్లో ఏం జరిగిందంటే ఇక్కడ 1 2 3 4 అని చెప్పి చూపించారనమాట. ఇది 1, ఇది 2, ఇది 3, ఇది 4 అని చెప్పి చూపించారు. ఈరోజు ప్యాటర్న్ చూస్తే ఇక్కడ ఏం చేశారంటే ఆన్సర్ ఐడి ఇవ్వటం జరిగింది. అంటే ఆన్సర్ ఏదైతే ఉంటుందో దాని ఆప్షన్ ఐడి. సో దీనికి ప్రతి ఒక్క క్వశ్చన్కి ఒక ఐడి ఉంటుంది, ప్రతి ఒక్క ఆన్సర్ ఆప్షన్కి ఒక ఐడి ఉంటుంది. సో ఐడి ఇవ్వటం జరిగింది అనమాట. సో ఇక్కడ చూస్తే ఇప్పుడు ఏం చేశారంటే ఆన్సర్స్ని ఏవైతే వాళ్ళు కరెక్ట్ ఆన్సర్ అన్నారో ఆన్సర్ని ఐడి దగ్గర ఇక్కడ హైలైట్ చేశారు, ప్లస్ ఇది కరెక్ట్ ఆప్షన్ అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. సో 95611772012 అనేది రైట్ ఆన్సరు. సో సేమ్ అదే దీన్ని ఇలా హైలైట్ చేసి పెట్టడం జరిగింది. కాబట్టి దీని మీద మీరు సెలెక్ట్ చేసుకోలేరు ఛాలెంజ్ చేయడం కోసం అని చెప్పి. సో ఇప్పుడు ఇది కీ అనమాట. అయితే మరి ఇప్పుడు ఈ కీలో దీంతో పాటు మీ ఏదైతే ఆన్సర్ మీరు పెట్టిన ఆన్సర్ ఏదైతే రెస్పాన్స్ షీట్ ఉంటుందో ఆ రెస్పాన్స్ షీట్ని కూడా మీరు ఒకసారి చూసుకోవాల్సి ఉంటుంది. చూసుకొని ప్యారలల్గా ఈ క్వశ్చన్ ఐడి అండ్ ఆన్సర్ ఐడిని చూసుకొని రెండు మ్యాప్ చేసుకుంటూ నేను పెట్టింది ఇది దీనిగా కాదా అని మీరు మ్యాప్ చేసుకుంటూ కొంచెం కష్టంగానే ఉంటుంది, బట్ ఓవరాల్గా అయితే అక్యురేట్గా అయితే మీకు రిజల్ట్స్ అయితే రావడం జరుగుతుంది. ఒకసారి ఆన్సర్కి ఏదైతే ఉంటుందో అది నేను చూపిస్తాను, ఒకసారి చూడండి. సో ఇది వన్ ఆఫ్ the స్టూడెంట్ది, అతనిది చూద్దాము. అది question number 2. So for example ఇక్కడ చూడండి, క్వశ్చన్ నెంబర్ 2 వచ్చి ఇక్కడ క్వశ్చన్ ఐడి వచ్చి 1038 ఉంది లాస్ట్లో, 1038. And answer choose option is ఇక్కడ ఆన్సర్స్ వచ్చేసేసి మళ్ళీ మనకు సీక్వెన్స్ ఇవ్వడం జరిగింది. 21, 22, 20, 19 అని చెప్పి సీక్వెన్స్ ఇచ్చారు. దీంట్లో ఇతను పెట్టిన ఆప్షన్ 4. ఇతను అంటే 4 అంటే ఏంటంటే నేను చెప్పాను కదా 20, 21, 22 అండ్ 19 అని తీసుకుందాం. ఫోర్త్ ఆప్షన్ అంటే 22 అనమాట. సో ఫోర్త్ ఆప్షన్ వచ్చేసి 22 ఆన్సర్. సో ఇది నిన్న మనం చెప్పిన ప్రాసెస్. ఒకసారి ఇది కూడా మనం ప్యారల్గా చెక్ చేద్దాము. సో క్వశ్చన్ ఐడి ఇక్కడ చూస్తే 1038 అనే క్వశ్చన్ ఐడి మనకు సీక్వెన్స్లో ఉంది కాబట్టి 1038కి వెళ్ళాము. దీంట్లోకి వచ్చి మనకు 020 అనేది రైట్ ఆన్సర్ అన్నారు. సో అతను 22 అనేది పెట్టారు రైట్ ఆన్సర్ అని చెప్పేసి. సో ఇది రాంగ్ అయిపోయింది అతనిది. సో ఇట్లా చెక్ చేసుకోవాలి. ఇప్పుడు మనం 2019, 2020 అండ్ 2021 ఇవన్నీ ఆప్షన్స్ ఉన్నాయి. 22 అనేది రాంగ్ ఉందన్నమాట. సో కాబట్టి ఇట్లా మనం మన ఏదైతే మనకిచ్చిన మనం పెట్టిన ఆన్సర్స్ ఉంటాయో ఆన్సర్స్ తీసుకొని ప్లస్ వీళ్ళు రిలీజ్ చేసిన కీని చెక్ చేసుకుని దగ్గర పెట్టుకొని చూసుకుంటే మీకు ఈజీగా తెలుస్తుంది. ప్రతి ఒక్క షిఫ్ట్ సంబంధించిన ఆన్సర్కి యాజ్ వెల్ యాజ్ ప్రతి ఒక్క షిఫ్ట్కి సంబంధించిన అంటే ఏ క్వశ్చన్స్ ఉన్నాయి, క్వశ్చన్ ఐడి సంబంధించి రెండు అన్నీ కూడా manabadi.co.inలో JEE mains answer key అని చెప్పేసి ఒకటి ఉంది. సో దాంట్లోకి వెళ్ళిన తర్వాత మీకు ఈజీగా అన్నీ కనబడుతుంటాయి, ఇన్ కేస్ ఒకవేళ మీరు లాగిన్ అయితే కనపడకపోతే. అండ్ వన్ మోర్ థింగ్ ఇక్కడ మీకు చూపి వ్యూ అంటే మీ ఆన్సర్ షీట్ని వ్యూ చేసుకోవాలంటే ఇక్కడున్న బటన్ క్లిక్ చేయండి. ఇక్కడున్న బటన్ క్లిక్ చేస్తే మీకు ఆన్సర్ షీట్ వస్తుంది. ఇదైతే క్లిక్ చేస్తే మాత్రం ఇది ఒక అలర్ట్ లాగా వస్తుంది మనకు, please challenge at least one question అని. అంటే మీరు ఎప్పుడైనా అక్కడ ఛాలెంజ్ చేస్తే తప్పితే ఇక్కడ వ్యూ చేయడానికి ఉండదు, ఛాలెంజ్ చేసిన క్వశ్చన్స్ మాత్రమే వస్తాయన్నమాట ఇక్కడ.
మీరు ఏవైతే రాసారో ఆన్సర్స్ని ఇందాక చూపించినట్టుగా లెఫ్ట్లో కానీ ఆ వ్యూ పైన క్లిక్ చేస్తే అప్పుడు మీరు రాసిన ఆన్సర్ షీట్ని అక్కడ డౌన్లోడ్ చేసుకోగలుగుతారు. సో manabadi.co.in వెబ్సైట్లో మీకు ఆన్సర్ కీ అన్ని షిఫ్ట్స్ సంబంధించి ఆన్సర్ కీస్ ఉన్నాయి, as well as question papers కూడా ఉన్నాయి. ఒకవేళ ఇన్ కేస్ ఇక్కడ లాగిన్ అయినప్పుడు మీకు దొరకపోతే అక్కడ ఒకసారి చెక్ చేసుకోండి. జేఈలో దొరకపోతే అది మీకు ఈజీగా యాక్సెసిబుల్గా ఉంటుంది. So all the best students, thank you very much. Sorry అంటే ఇంకొక విషయం మర్చిపోయాను, నిన్న కూడా చెప్పలేదు నేను. సో మీరు ఏదైనా ఒకవేళ ఇన్ కేస్ ఛాలెంజ్ చేయాలనుకుంటే ప్రతి ఒక్క క్వశ్చన్కి జేఈ బోర్డు వాళ్ళు 200 రూపీస్ ఛార్జ్ చేస్తున్నారు. అంటే ఒక్క క్వశ్చన్ ఛాలెంజ్ చేయాలంటే 200 రూపీస్. అలా మీరు ఎన్ని క్వశ్చన్స్ ఛాలెంజ్ చేయాలనుకుంటే అన్ని 200 రూపీస్ పెట్టాల్సి ఉంటుంది. తర్వాత ప్రతి ఒక్క క్వశ్చన్ గురించి ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాల్సి ఉంటుంది. మీరు ఆ ఎక్స్ప్లెనేషన్ ఇచ్చిన ఏదైతే ఉందో ఆన్సర్ కీ ఇక్కడ మీరు చూస్ ఫైల్ అని చెప్పి దాన్ని అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. ఫైనల్గా వాళ్ళు చెక్ చేస్తారు మీరు ఎన్ని క్వశ్చన్స్కి మీరు ఛాలెంజ్ చేస్తున్నారని. ఇంటూ అన్ని 200 పైన క్యాలిక్యులేట్ చేస్తే అక్కడ ఆన్లైన్లో పేమెంట్ గేట్వే ఉంటుంది. పేమెంట్ చేసిన తర్వాత మీరు ఛాలెంజ్ చేసేదానికి ఎలిజిబుల్ అవుతారనమాట. సో కాబట్టి చూసి జాగ్రత్తగా అన్ని క్వశ్చన్స్ కాకుండా మీరు పర్ఫెక్ట్గా ఇది క్వశ్చన్ నేను పెట్టింది కరెక్ట్, కానీ జేఈ బోర్డు వాళ్ళు ఇచ్చింది రాంగ్ అనుకుంటే మాత్రం ఛాలెంజ్ చేయండి. అండ్ that ఈ ఛాలెంజ్ చేసేదానికి ఏదైతే లాస్ట్ డేట్ ఉందో దాన్ని కూడా వీళ్ళు పెంచడం జరిగింది. యాక్చువల్గా ఫిబ్రవరి 12th రోజు మనకు ఇది ఉంది, ఫైనల్ కీ రావటం యాజ్ వెల్ యాజ్ రిజల్ట్ రావడం ఉంది. సో ఈ మొన్నటిదాకైతే 8th 9th వరకే ఉన్నాయి ఛాలెంజ్ చేయడానికి, కానీ ఇప్పుడు మనకు ఇంకా ఎక్స్టెండ్ చేశారు ఇది. సో కీ కూడా ఫైనల్ కీ కూడా మనకు రిజల్ట్ కూడా ఎక్స్టెండ్ అయ్యే ఛాన్సెస్ అయితే కనబడుతుంది అనమాట. కాబట్టి ఇక్కడ ఛాలెంజ్ చేసేటప్పుడు మాత్రం ఆన్సర్ మీరు పెట్టిన ఆన్సర్ ఏదైతే ఉందో అది క్లియర్గా మీరు పెట్టిన ఆన్సర్ అదేనా కాదా అని చూసుకొని దాని ప్రకారం అయితే చేసుకోండి. So all the best students, thank you very much.